ఈ ఉగ్రదేవతలను ఆరాధించడం వల్ల ఈ ప్రాపంచిక జీవితంలో ఎటువంటి మార్పులు వస్తాయి?
మనము దేవతారాధన అనేటువంటిది ఎలా చేస్తున్నాం? ఫలానా దేవత ఫలానా వాళ్ళు, వాళ్ళని పూజిస్తే ఇది తీరుతుంది, ఇది వస్తుంది, ఇది పోతుంది, ఇవన్నీ ఎక్కడి నుంచి మనం తెలుసుకున్నాము? ఋషులు మనకు అందించారు. ఇది మనకి వాళ్ళు వచ్చినటువంటి వారసత్వ సంపద. ఇప్పుడు మనకి మామూలుగా ఇప్పుడు మనం చెప్పుకోవాలి అంటే వెస్ట్రన్ కల్చర్లో చెప్పుకోవాలంటే ఫలానా ఇంజనీరింగ్ చదివితే ఇదిగో ఫలానా పనులు చేయగలుగుతాము, లేదా ఫలానా మెడిసిన్ చేస్తే ప్రజలకు ట్రీట్మెంట్ ఇవ్వగలుగుతాము. ఇట్లాంటివి ఎలా అయితే ఉన్నాయో మనకి మంత్రశాస్త్రంలో దేవతలకు సంబంధించి కేవలం మంత్రశాస్త్రం అనే మాటే కాదు, స్తోత్రాలు కావచ్చు, లేకపోతే పూజా విధానాలు కావచ్చు, ఏవైనా సరే కావచ్చు, మన మహర్షులు మనకి కొన్ని చెప్పారు. అందులోనూ ముఖ్యంగా ఏంటి అంటే శివుడే పరమ గురువుగా వీటన్నిటినీ కూడా వివిధ దేవతా మంత్రాలు, ఉగ్రదేవతా మంత్రాలు కావచ్చు, శాంతదేవతా మంత్రాలు కావచ్చు, రాజస దేవతా మంత్రాలు కావచ్చు మనకి అందించారు. వారి అంశ అయినటువంటి ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారు ప్రపంచ సారతంత్రం అనేటువంటి గ్రంథం ద్వారా ఈ దేవతల ఆరాధన గురించి చెప్పారు. ఇందులో 2-3 విశేషాలు ఉన్నాయి. మన భారతీయ సంస్కృతి సంప్రదాయం చాలా గొప్పది, చాలా విశిష్టమైనది. ఎంత ఉగ్రదేవతనైనా మనం శాంతమూర్తిగా పూజించుకునే సంప్రదాయం మనకున్నది. ఉదాహరణకి లక్ష్మీ నరసింహస్వామి ఉన్నారు. ఆయన అసలు రూపం ఏమిటి? ఉగ్ర నరసింహుడుగా ఆయన అవతరించాడు. రాక్షస సంహారం కోసం అవతరించాడు. ఆయన ఏ లక్ష్మీదేవిని పక్కన పెట్టుకుని డబ్బులు ఇవ్వటానికో వీటికో అవతరించలేదు. రాక్షసుని చంపటానికి అవతరించాడు స్వామి. లలితాదేవి ఎందుకు వచ్చింది? అమ్మవారు భండాసురుని సంహరించడం కోసం వచ్చింది. మనం గనక దేవతల అవతారాలు చూస్తే ప్రధానమైనటువంటి దేవీ అవతారాలు కావచ్చు, శివుడి అవతారాలు కావచ్చు, విష్ణుమూర్తి అవతారాలు కావచ్చు, ఇవన్నీ కూడాను దుష్ట శిక్షణ శిష్టరక్షణ అనేటువంటి ఒక ప్రధానమైనటువంటి సూత్రం ద్వారానే మనకు అవతారాలన్నీ వచ్చాయి.
అగ్నిగుండం నుంచి.
వచ్చినప్పుడు మనం మీరు అడిగినటువంటిది ఉగ్రదేవతలను ఆరాధించచ్చా? మనల్ని రక్షించటానికి స్వామి ఉగ్ర నరసింహుడుగా వచ్చాడు. ఉగ్ర నరసింహుడిగా కాకుండా లక్ష్మీ నరసింహస్వామిగా చాలా ప్రసన్నంగా చిరునవ్వుతో లక్ష్మీదేవిని పక్కన పెట్టుకొని ఉంటాడు. ఒకవేళ ఉగ్ర నరసింహస్వామిని ఆరాధిస్తే ఏమవుతుంది అని అంటే, ఈ ఆరాధనా విధానాలలో కొన్ని పద్ధతులు ఉన్నాయి. ఏమిటి అనంటే దేనికోసం మనం ఆరాధిస్తున్నాం, అసలు మన సంకల్పం ఏమిటి, దేన్ని సాధించడం కోసం మనం దేవతారాధన చేస్తున్నాం. ఉదాహరణకి మనకి శత్రుబాధ ఉన్నది, లేదా తీవ్రమైనటువంటి కర్మదోషాలు ఉన్నాయి, లేదా అనారోగ్యం ఉన్నది, ఏం చేయాలి అని అంటే అప్పుడు ఉన్నటువంటి కర్మను సంహరించటం కోసం ఉగ్ర దేవతలను ఆరాధించవచ్చు అనేటువంటిది మన సంప్రదాయం మనకు కనిపిస్తూ చెప్తూ ఉన్నది, కనిపిస్తూ ఉన్నది. అయితే ఆ ప్రభావం మన మీద పడుతుందా? ఇది ప్రధానమైనటువంటి ప్రశ్న. పడితే మనలో ఆ తామస లక్షణం వస్తుందా? ఏం చేయాలి?
ఇది మెయిన్.
ఇది ప్రధానమైనటువంటి ప్రశ్న. దానికి మన మహర్షులు, మన శాస్త్రం చక్కటి మార్గాలను చూపించాయి. మొదటిది ఏమిటి అని అంటే ఉగ్రదేవత ఆరాధన ఏ విధంగా చేస్తున్నారు?
ఉదాహరణకి మనం ప్రత్యంగిరాదేవి ఉన్నది. ప్రత్యంగిరాదేవిని చక్కగా అమ్మవారు ఉగ్రదేవతే, కానీ మనం అమ్మవారిని కూర్చోబెట్టి ప్రత్యంగిరాం ఆశ్రిత కల్పవల్లి అనంత కళ్యాణ గుణాభిరామం అని చెప్తూ చక్కగా పచ్చటి పూలతోటి, తెల్ల పూలతోటి, ఎర్ర పూలతోటి పూజ చేసి స్వీట్లు నైవేద్యం పెట్టామనుకోండి, ఆ దేవి తీవ్రంగా అక్కడ రాదు, ప్రసన్నంగా ప్రశాంతంగా వస్తుంది. అంతేకాదు, మన దేవాలయాలన్నిటిలో కూడా ఎంత తీవ్రమైనటువంటి దేవతనైనా సరే మనం దక్షిణాచార విధానంలో, శాంత స్వరూప విధానంలో తామస లక్షణాలు ఉన్నటువంటి ద్రవ్యాలు కాకుండా పూలతోటి, పండ్లతోటి, మధురమైనటువంటి నివేదనలతోటి సమర్పించి దేవతకు మనం పూజ చేస్తాం. దానివల్ల మన మీద ఎట్లాంటి ప్రభావము పెద్దగా పడదు, మంచి ప్రభావం తప్ప. ప్రభావం ఎక్కడ మనకి తేడా వస్తుందంటే మంత్ర సాధన విషయంలో మనం ప్రధానంగా ఇది గమనించుకోవచ్చు. ఆ మంత్రాన్ని స్మరించి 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 ఆ శబ్ద ప్రభావం మన మీద పడుతుందా అని అంటే, మనం గురువుని ఆశ్రయించి, అంటే మనకి ఎవరికి వాళ్ళు పుస్తకాలు చదువుకొని చేయకుండా, పుస్తకాల్లో ఆహా ఈ మంత్రం నాకు బాగుంది, ఈ పూజ బాగుంది అనేటువంటిది ఎన్నుకోకుండా సద్గురువుని ఆశ్రయిస్తే మనకు సరిపడేటువంటి మంత్ర మార్గం ద్వారానో పూజా విధానం ద్వారానో గనక మంత్ర సాధన చెబితే ఎలాంటి దుష్ప్రభావం పడదు. పైగా ఏ మంత్రం చేసినా సరే అందులో ఆ మంత్ర సంఖ్యను అనుసరించి దశాంశం శాంత మంత్రం, ఆ దేవతకు సంబంధించినటువంటి శాంత మంత్రం కూడా చేసుకునే విధానం ఉన్నది. ఇవి కాకుండా ముఖ్యంగా ఏమిటి అనంటే ఉగ్ర దేవతల ప్రభావం మనకి సంకల్పం మనం ఏం చెప్పుకుంటున్నాం, ఏం కోరి స్వామిని పిలుస్తున్నాం. స్వామి నాకున్న కష్టాలు పోగొట్టు అనంటే కష్టాలు పోగొడతాడు కానీ మనకు తన కోపం ఇవ్వడు స్వామి. అటు కూడా రాకుండా ఉండటానికి ఏమిటి అనంటే ప్రసన్నమైనటువంటి రూపంలో కూడా మనం అర్చన చేయటం అనేటువంటిది చేసుకోవచ్చు. కాబట్టి ఉగ్రదేవత ఆరాధన గురువు అనుగ్రహిస్తే, గురువు ఏ మార్గాన్ని అనుసరించమని చెబితే ఆ మార్గం ద్వారా చేస్తే ఎలాంటి దుష్ప్రభావాలు ఉండవు. ఎవరికి వాళ్ళు యూట్యూబుల్లో చూసుకోనో లేకపోతే పుస్తకాలు చదువుకోనో ఎవరో చెప్పారని వినో గనక చేస్తే ఉగ్రదేవత కాదు, శాంతదేవత కాదు, రాజసదేవత కాదు, దేనికి ఉండే ప్రభావాలు వాటికి ఉంటాయి. అవి ఎలాంటి ప్రభావాలు అనేది వాళ్ళు అనుసరించేటువంటి మార్గాన్ని బట్టి ఉంటుంది.